Praise the Lord. ఇప్పటికి ఈరోజు నవంబర్ 23వ తారీఖు 2025వ సంవత్సరం ఆదివారం, సెయింట్ పీటర్స్ కో కెథడ్రల్ అంటే వన్ టౌన్ పెద్ద చర్చి అంటారు. అక్కడ ఆరాధన, అదే దివ్య బలి పూజ అయిపోయింది. అయిపోయిన తర్వాత యాపిల్ ఇంటర్నేషనల్ డెంటల్ క్యాంప్ పెట్టారు. అంటే పళ్ళ చికిత్స ఉచిత క్యాంప్ అన్నమాట. ఈరోజు ఒక మాట చెప్పి ముగిస్తాను. యేసుక్రీస్తు దేవుడు కాదని ఒకడు, రకరకాల వాళ్ళు దేవుడిని యేసుక్రీస్తు దేవుడని నేను ఘంటాపథంగా చెప్తాను. ఆ వాక్యం బైబిల్లో ఉంది. వాళ్ళు అజ్ఞానం, మిడిమిడి జ్ఞానంతో సోషల్ మీడియాలో తీస్తున్నారు. కొలసీలో ఉంది, అదృశ్య రూపి అయిన దేవుని స్వరూపం అనేసి. అలాగే యెహోవా మహాదేవుడు కీర్తన 95:3లో ఉంది. అదేవిధంగా మన తీతు 2వ అధ్యాయం 13వ వచనంలో ఉంది. గలిబిలి చేసేస్తున్నారు ఈ దుర్బోధకులు. అసలు వీళ్ళు బైబిల్ సరిగ్గా చదువుతున్నారా లేదా అనేటట్టు చాలా బాధాకరమైన విషయం. ఎక్కడ చూసినా సోషల్ మీడియా మీరు చూడండి, నాకు అన్నీ తెలుసు అన్నట్టుగా ఏం చేస్తున్నాడంటే యేసు ప్రభు దేవుడు కాదంట, తండ్రి వేరంట, కుమారుడు వేరంట. మీరు మీడియాలో చూడండి, రకరకాల వాళ్ళు బయలుదేరుతున్నారు. వాడికి ఏదో బైబిల్ అంతా తెలిసినట్టుగా రకరకాల వాళ్ళు అలా మాట్లాడుతున్నారు. యేసుక్రీస్తు దేవుడు, దేవుడు, ముమ్మాటికి దేవుడు. ఆయనే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, త్రియేక దేవుడు. అంతేగాని బైబిల్ అంటే ఆషామాషి కాదు, ఏదో పుస్తకం టైం పాస్ బుక్ చదివినట్టు కాదు. బైబిల్ అంటే మాట్లాడే దేవుడు యేసు ప్రభు. కాబట్టి ఇది మాత్రం మీరు దృష్టిలో ఉంచుకోండి. Once again today Sunday 2025 November, Saint Peter's కెథడ్రల్లో ఇది చిత్రీకరించబడింది. మన వినికిడిలో దేవుడు ఈ కొన్ని మాటలు దీవించును గాక. దేవుని పరిచర్యలో మీ రత్నం Francis. God bless you.